Sri Rama Navami వచ్చేసింది కదా, అయితే శ్రీరామనవమికి మనం స్పెషల్గా చేసుకునే ప్రసాదం రెసిపీస్ చలిమిడి, వడపప్పు, పానకం ఎలా తయారు చేసుకోవాలో నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు మనం పచ్చి చలిమిడి కోసం ఒక చిన్న కప్పు బియ్యం పిండి తీసుకున్నాను. అలాగే బెల్లం కూడా తురుము పెట్టుకున్నాను. అదే కప్పులో సగం కప్పు అంత బెల్లం వేసుకున్నాను. ఇప్పుడు మనం మీకు ఎంత కావాలో అంత నెయ్యి వేసుకొని ఇది బాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో వాటర్ వేసుకొని ఈ చలిమిడి బాగా కలుపుకోండి. చూడండి మన చలిమిడి ఎలా తయారైందో. ఇప్పుడు వడపప్పు కోసం నేను ఒక చిన్న కప్పు తీసుకొని ఆ కప్పులో సగానికి పెసరపప్పు వేసి నానబెట్టుకున్నాను. సో పెసరపప్పు నానిన తర్వాత దాన్ని వడపోసుకుంటే ఇలా వస్తుంది. ఇప్పుడు నేను పచ్చి కొబ్బరి తీసుకొని చిన్నగా తురుముకున్నాను. సో ఈ పెసరపప్పులోకి కలిపేస్తున్నాను. సో అంతే అండి, వడపప్పు తయారైపోయింది. చిన్న బెల్లం ముక్క పెట్టుకోండి. ఇప్పుడు పానకం కోసం నేను 2 గ్లాసుల వాటర్ తీసుకున్నాను చిన్న గ్లాస్తో. తర్వాత హాఫ్ కప్పు బెల్లం తురుము కూడా తీసుకున్నాను. సో ఆ వాటరు ఈ బెల్లం మొత్తం బాగా కలిసేటట్లుగా మనం బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా ఉంటలు ఉంటలు లేకుండా మొత్తం నీట్గా కలుపుకోవాలి. చూసారు కదండి, బెల్లం మొత్తం కరిగిపోయింది. ఇందులోకే మనం కొంచెం మిరియాల పొడి, కొంచెం యాలకుల పొడి, కొంచెం సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. సో మొత్తం అంతా కలుపుకున్న తర్వాత మనకు పానకం రెడీ అవుతుంది. అంతే అండి, పానకం ready. Please follow us, share it, like it and help us to grow our channel. Thank you so much.